ఈరోజు నమస్తే ఫ్రెండ్స్, ఆయుర్వేద బంధువులు, ఆయుర్వేద మిత్రులకు ఈరోజు ఎల్ఎం ఆయిల్ లింగమర్దన తైలము ఎల్ఎం ఆయిల్ తయారు చేయడం జరిగింది. ఇది వాజీకరణంలోకి వస్తుంది. వాజీకరణ సమస్యలు ఉన్న వారికి ఈ తైలమర్దనము ఇస్తాము. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీంట్లో సుగంధ ద్రవ్యాలు, వాకుడు కాయలు, బూరుగా వేరుపట్ట, బ్రహ్మదండి వేరుపట్ట, ఆ తర్వాత ఈ విధంగా సుగంధ ద్రవ్యాలతో ఇవన్నీ కలిపి దీన్ని తైలపక్వం చేస్తాము. ఇది చాలా అద్భుతంగా వాజీకరణ సమస్యలకు పనిచేస్తుంది. బ్రహ్మాండంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. Okay friends, thanks.